వరమహాలక్ష్మి పర్వదినాన్ని పురస్కరించుకుని సమృద్ధి కలెక్షన్ విడుదల చేసినట్లు తనిష్క్ స్టోర్ మేనేజర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తమ స్టోర్ల నుంచి సరికొత్త హంగులతో రూపుదిద్దుకున్న వజ్రాభరణాలు ఇక్కడికి రప్పించడం జరిగిందని, ఈ నెల 8, 9, 10 తేదీలలో ప్రత్యేక ప్రదర్శన తమ షోరూం నందు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ ప్రదర్శనలో 15,000 నుంచి మొదలవుతాయని, నగరవాసులతో పాటు జిల్లా ప్రజలు సందర్శించి అవసరమైన వజ్రాభరణాలు కొనుగోలు చేసి ప్రత్యేక తగ్గింపు రాయితీ పొందాలని కోరారు. సమృద్ధి కలెక్షన్ అమ్మవారి ముందు దీపాలు ఆధారంగా రూపొందించబడడం జరిగిందని చెప్పారు. అంతేకాకుండా బ్రైడల్ కలెక్షన్ ప్రత్యేకంగా తీర్చిదిద్దిన antique designs, South Indian south kundan సైతం అందుబాటులోకి తెచ్చినట్టు చెప్పారు. మియా కలెక్షన్ పేరుతో యువత మదిని దోచుకునే విధంగా అత్యంత ప్రత్యేకంగా రూపొందించిన 18 క్యారెట్స్, 14 క్యారెట్స్ డిజైన్స్ తక్కువ ధరల్లోనే అందించేందుకు ఈ ప్రదర్శనలో ఉంచడం జరిగిందని మేనేజర్ ప్రవీణ్ కుమార్ వివరించారు. ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వరమహాలక్ష్మి వేడుకలను తనిష్క్తో జరుపుకోవాలన్న సదుద్దేశంతో ఈ ప్రదర్శన అందుబాటులోకి తెచ్చినట్లు ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు.
నమస్కారం అండి. నా పేరు ప్రవీణ్ కుమార్. నేను తనిష్క్ స్టోర్ మేనేజర్ వర్క్ చేస్తున్నాను. మన తనిష్క్లో ఇప్పుడు ప్రత్యేకత ఏంటంటే డైమండ్ ఎగ్జిబిషన్ నడుస్తుందండి. మన ఇండియాలో ఉన్న మొత్తం స్టోర్స్ నుంచి ఇక్కడ ప్రత్యేకమైన డిజైన్స్ తెప్పించామండి. ఈ డేట్స్ వచ్చేసి 8, 9, 10వ తేదీ జరుగుతుంది. మన కర్నూలు ప్రజలందరూ కోరడం ఏమైందంటే, మన దగ్గర అన్ని అన్ని రేంజెస్, అంటే మినిమం 15,000 నుంచి ప్రోడక్ట్ స్టార్ట్ అవుతాయండి. ఒకసారి విజిట్ చేసి మన స్టోర్కి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అందరినీ కోరడం అయినది. Thank you అండి. ఈరోజు ఇంకొక ప్రత్యేకత ఉందండి. వరమహాలక్ష్మి సందర్భంగా ఒక కొత్త కలెక్షన్ లాంచ్ అయింది. దాని పేరు వచ్చి సమృద్ధి కలెక్షన్. ఆ కలెక్షన్ ప్రత్యేకత ఏంటంటే, మన అమ్మవారి ముందర దీపాలు వెలిగిస్తాం కదా, ఆ దీపాలను బేస్ చేసుకుని ఆ థీమ్ కోడ్తో తయారు చేసినామండి. మన దగ్గర ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా నడుస్తుందండి ఇప్పుడు ప్రజెంట్. మీ పాత బంగారు ఏదైనా ఎక్కడ జ్యువెలరీలో ఏది కొన్నా కానీ మన దగ్గర వస్తే వెయిట్ అండ్ రేట్ వస్తుంది. అది కూడా ఉపయోగించుకోవాలని కోరడం అయినా. డైమండ్ ఆఫర్ కూడా రన్ అవుతుందండి. డైమండ్ వచ్చేసి టోటల్ ప్రోడక్ట్ వాల్యూ మీద 20% వరకు డిస్కౌంట్ నడుస్తుందండి. Thank you.
Okay.
మన దగ్గర ప్రత్యేకత ఏంటంటే అండి, బ్రైడల్ కలెక్షన్ కొత్తగా లాంచ్ చేశారనమాట. Antique designs, South Indian, south kundan అని చెప్పేసి సపరేట్గా ఒక కలెక్షన్ లాంచ్ అయింది. అది కూడా చాలా బాగుంటుంది. మన దగ్గర రేంజ్ వచ్చేసి కమ్మలు స్టార్ట్ అవుతుంది, 15,000 నుంచి స్టార్ట్ అవుతాయి కమ్మలు. డైమండ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి 15,000లో. బ్యాంగిల్స్ ఉన్నాయి, చైన్స్ ఉన్నాయి, నెక్వేర్స్ ఉన్నాయి, సెట్స్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే యూత్కి సంబంధించిన మియా కలెక్షన్ అని సపరేట్ వస్తుందండి. దాంట్లో రేంజ్ ఏంటంటే 18 క్యారెట్, 14 క్యారెట్ డిజైన్స్ కూడా వస్తుంది అనమాట. ఆ ప్రైస్లో వచ్చేసి మనకు ప్రైస్ బ్యాండ్ చాలా తక్కువలో వచ్చేస్తుంది. అది కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి డిజైన్స్. Thank you. నా పేరు ప్రవీణ్ కుమార్ అండి. తనిష్క్ స్టోర్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను.
ఇవి రెండు అటాచ్డ్ ఉన్నాయి. హారం మొత్తం ఇది ఒకటి. ఇది సపరేట్ గా క్లియర్ ఉందా మేడం?
కింద బాక్స్ అది మామూలు పాత మోడల్ ఒక నిమిషం. మేడం, మీరు ఇందాక చూస్తామన్నారు కదా, ఇంకొక డిజైన్. మేడం, ఇది కూడా చూడండి. వచ్చేసింది. ఇది కూడా.